ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్న ఉపాధి అవకాశాలన్నింటినీ వినియోగించుకోవాలని శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ అన్నారు. R1 Global Consultancy Services, Australian Institute of Business Technology సంస్థలు సంయుక్తంగా కూకట్పల్లిలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విదేశాల్లో అత్యధిక సేవలకై హాస్పిటాలిటీ ప్రత్యేక కోర్సు, మేనేజ్మెంట్ కోర్సులు నిర్వహిస్తూ హైదరాబాద్లో సేవలందిస్తున్న R1 global hospital services సంస్థకు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు హైదర్నగర్ డివిజన్లో శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో R1 global services చక్కటి ఆర్గనైజేషన్, రాష్ట్రంలో ఇతర దేశాల్లో కూడా విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకోవాలా ఒకటి, భవిష్యత్తు గురించి తెలుసుకోవాలా రెండోది. తెలుసుకొని ఈ అవకాశాలన్నింటినీ కూడా వాడుకునే విధంగా తోటి మిత్రులకి శ్రేయోభిలాషులకు కూడా చెప్పి R1 global services ఇప్పుడే బ్రోచర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. వారికి గత అనుభవాలు ఉన్నాయి. కొత్తగా మన దగ్గర బ్రాంచ్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్లస్ హాస్పిటల్ రంగంలో కానీ, ఎంప్లాయ్మెంట్ రంగంలో కానీ, రాష్ట్ర దేశ విదేశాల్లో కూడా చక్కటి ఆర్గనైజేషన్స్ పెట్టుకొని చాలామందికి గతంలో పాస్పోర్ట్కి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం, వీసాకి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది. అలాగే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి విదేశాలకు పంపే విధానం, ట్రైనింగ్ ఇచ్చి పంపించే విధానం, వెళ్ళిన వాళ్ళ అనుభవాలను కూడా వేదిక మీద మనం వినటం కూడా జరిగింది. మన ప్రాంత ప్రజలందరూ కూడా అవకాశాలు కావాలి అనుకునే ఎదురు చూసే మిత్రులు, శ్రేయోభిలాషులంతా R1 global services అవకాశాలని వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఆర్గనైజేషన్ కొత్త ఆర్గనైజేషన్ కాదు, మరి అనుభవం ఉన్నటువంటి ఆర్గనైజేషన్, చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ ఉపయోగించుకొని భవిష్యత్తు కోసం వెనకాడకుండా లోపాలన్నింటినీ సరిదిద్దుకొని భవిష్యత్తు కోసం ముందుకెళ్ళే ప్రయత్నంలో R1 global సర్వీసెస్ని చక్కగా వాడుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
సో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Thanks for coming. Like, special thanks to all the media friends and press and print media, electronic and YouTubers అందరికీ నేను స్పెషల్ thanks చెప్తున్నాను ఈ ప్రోగ్రామ్ కవరేజ్ చేయడానికి వచ్చినందుకు. Okay, so coming to this particular program, R1 Global వచ్చేసి ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలో లాస్ట్ 7 ఇయర్స్ నుంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. సో ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నప్పుడు ఏమైపోయింది అంటే, చాలా మందికి స్టూడెంట్స్కి చాలా చాలా ఇంట్రెస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం కానీ, చాలా ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. So as a part of this particular overseas education consultancy జర్నీలో మేము ఏం చేసామంటే, ఇప్పుడు ఏఐబిటి అని చెప్పేసి Australia Institute of Business and Technology, madam ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళతోని టైఅప్ అయిపోయేసి మనము 3 ఇయర్స్ డిప్లొమా ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తున్నాము. వన్ ఇయర్ డిప్లొమా వచ్చేసి ఇండియాలో మన కూకట్పల్లి ఆర్1 గ్లోబల్ ఆఫీసెస్లో, ఆర్1 గ్లోబల్ ఆఫీస్లో ట్రైనింగ్ అకాడమీలో నేర్చుకుంటారు. దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి అడ్వాన్స్ డిప్లొమా ప్రోగ్రామ్ అని చెప్పేసి ఆస్ట్రేలియాకి వెళ్ళేసి వీళ్ళ కాలేజ్లో, అంటే Australia Institute of Business and Technology ఈ కాలేజ్లో 2 ఇయర్స్ చదువుతారు అనమాట. ఇదేంటంటే జాబ్ రెడీ ప్రోగ్రామ్. జనరల్గా ఏమవుతుందంటే, ఇంటర్మీడియట్ అయిపోయాక చాలా మంది పిల్లలకి ఏం చేయాలి అనేది అవగాహన తక్కువ ఉంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో అందరికీ ఏంటంటే ఫాస్ట్గా ఎర్నింగ్స్ అనేది కావాలి కాబట్టి, so this is a job ready program. ఒక ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి పిల్లాడు కానివ్వండి, ఒక డిగ్రీ, బీటెక్, బీకామ్, బీఎస్సీ అటువంటి డిగ్రీలో ఏదైనా డిస్కంటిన్యూ అయిపోయేసి ముందు ఫర్దర్గా హైయర్ ఎడ్యుకేషన్కి అబ్రాడ్కి వెళ్ళలేని పొజిషన్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి మంచి ప్రోగ్రామ్ అనమాట. So it is a 3 years diploma program. One year వచ్చేసి ఇండియాలో, సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి ఆస్ట్రేలియాలో. So this is the first of its kind అనమాట. ఇండియాలో ఇటువంటి ప్రోగ్రామ్ ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. So R1 Global is the first consultancy in India and హైదరాబాద్లో కూడా ప్రౌడ్గా చెప్పొచ్చు. లైక్ దీనికి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్కి బ్రౌచర్ ఇనాగ్రేషన్ కోసము మనకు ఎమ్మెల్యే గారు అరికెపూడి గాంధీ గారు ఇనాగ్రేషన్ చేశారు. ఇంకాసేపట్లో ఈటల రాజేందర్ గారు, మల్కాజ్గిరి ఎంపీ, ఇంకొక 5-10 మినిట్స్ ప్రోగ్రామ్కి వచ్చేసి కాన్వకేషన్ ప్రోగ్రామ్ గురించి వాళ్ళు అడిషనల్గా మాట్లాడబోతున్నారు అనమాట.